Shri Vishwavasu నామ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ప్రధాన గ్రహాల్లో మూడు గ్రహాలైన పాపగ్రహాలైన రాహువు, కేతువు, శని అనుకూలించడం వలన అన్ని రంగాల్లో ఉన్న వారికి ఎవరికైతే డ్రీమర్స్ ఉంటారో ఆ డ్రీమర్స్కి డ్రీమ్స్ నిజం కాబోతున్నాయి. అయితే మనం డీటెయిల్డ్గా వీళ్ళకి కుటుంబ జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుంది, అలాగే విద్యార్థులకి వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, మూవీసు, టీవీ, ఇతర సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది. అయితే ఖచ్చితంగా అద్భుతంగానే ఉండబోతుంది. అయితే తులారాశిలో జన్మించిన కోట్ల మందికి ఇలా అద్భుతంగానే ఉండబోతుందా? ఎవరికి చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవరికి సరిగ్గా ఉండదు, దానికి కారణం ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో ముందుకు ముందుకు వెళ్ళే కొద్దీ డీటెయిల్గా పాయింట్ వైజ్గా డిస్కస్ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, శని, గురువును అనుసరించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మీకు ముందుగా ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, చాలా అద్భుతంగా ఆదాయం ఈ సంవత్సరం ఉండబోతుంది. రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు, రెండు సమానంగానే ఉంటాయి. అయితే తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మూడు పాదాల వారు వస్తారనమాట. వీళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగానే ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడ శని అనుకూలిస్తున్నాడు, పంచమంలో క్షమించాలి షష్టమంలో శని అనుకూలిస్తున్నాడు, పంచమంలో రాహు అనుకూలిస్తున్నాడు, లాభంలో కేతు అనుకూలిస్తున్నాడు. పాపగ్రహాలు మనిషిని ఎంతో ఇబ్బంది పెట్టే గ్రహాలైన రాహు కేతువు ఈ సంవత్సరం అనుకూలిస్తున్నారు. అయితే కంఫర్ట్నెస్ ఇచ్చే గురువు మాత్రం కొంతవరకు భాగ్యస్థానంలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా చాలా చక్కటి ఫలితాలే ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద ఈ సంవత్సరం తులారాశి వారికి కుటుంబ జీవితం విషయానికి వచ్చేసరికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోతాయి. పిల్లలకి నేను ఏం చేయలేకపోతున్నాను, వాళ్ళని అనుకున్న దానికంటే ఇంకా బాగా చూసుకోవాలి అన్న కోరిక ఈ సంవత్సరంలో నెరవేరే అవకాశం ఉంటుంది. వచ్చే ఆదాయాలు కానివ్వండి, గతంలో చేసి పెట్టిన పెట్టుబడులు కానివ్వండి, గతంలో ఇరుక్కుపోయిన డబ్బులు కానివ్వండి, గతంలో పడిన ఇబ్బందులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో చాలా వరకు తొలగిపోయి చక్కటి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా పక్కకు వెళ్ళిపోవడం, శత్రువుల మీద విజయం సాధించడం, కోర్టు కేసులు, కోర్టు గొడవలు, అన్నా చెల్లెళ్ళు అక్కా చెల్లెళ్ళతో ఉన్న అనవసర తగాదాలు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద వాళ్ళు మీరు ఏంటో అర్థం చేసుకుంటారు. అయితే మీరు ఏంటంటే కొంతవరకు ముక్కుసోటుగా ఉండడం, ఎవరి మాట వినని వాళ్ళుగా, ఇక మీరు చెప్పిందే ఎదుటి వాళ్ళు వినాలి అన్నట్టుగా ఉండే ధోరణి వల్ల కొంతవరకు అందరూ దూరం ఉండిపోతున్నారు. అయినా సరే మీరు లెక్క చేయరు, నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు పోతాడు అన్నట్టుగానే మీ స్వభావం కాబట్టి మీకు ఇంకా చెప్పేదే ఉంటుంది. అయితే మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంది. అయితే మీరు బయటోళ్ళు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళ గురించి మీ ధోరణి మార్చుకోక్కర్లేదు, కానీ మీ కుటుంబ సభ్యుల గురించి, మిమ్మల్ని బాగా నమ్మే వాళ్ళ గురించి, లేకపోతే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ గురించి, వీళ్ళ గురించి కొంత ఆలోచించి మీ ధోరణిలో కొంచెం మార్పు వస్తే కొంతవరకు వాళ్ళు బాధపడకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాని గురించి కొంచెం ఆలోచించాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైనా సరే శని షష్టమంలో ఉన్నప్పుడు డే టు డే లైఫ్లో ఇంకా కఠినంగా మారే అవకాశం ఉంటుంది. మీ దినచర్య కానివ్వండి, మీరు చేసే పనులు కానివ్వండి ఇంకా కఠినంగా ఉంటాయి. దీనివలన ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మీ డెసిషన్స్ మీద నడిచేవాళ్ళు, మిమ్మల్ని బాగా ఇష్టపడే వాళ్ళు అనమాట. ఇక మీరు మీ గౌరవ మర్యాదలకు కానీ, మీ సంఘంలో గౌరవ మర్యాదలకు కానీ, కుటుంబానికి సంబంధించిన గౌరవ మర్యాదలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇన్కము ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. లవ్ అఫైర్స్ ఇలాంటివన్నీ కూడా మీకు చాలా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంచమంలో రాహు ఉన్నప్పుడు ప్రేమించడం, ప్రేమించబడడం ఇలాంటివన్నీ కూడా చాలా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అయితే ఏంటంటే కొంచెం సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండడం, మీ విషయాలు కొంచెం సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం, వాటికి సంబంధించిన ఇబ్బందులు రావడం ఇలాంటివి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయన్నమాట. అయితే తులారాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా కోట్ల మందికి కూడా ఇలాగే ఉంటుందా అంటే ఎట్టి బస్సులో అలా కాదనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు జరిగే జాతక చక్రం ఉన్నా లేకపోయినా దశ దశ అంతర్దశ మీద ఎక్కువ మనకి ఎయిటీ పర్సెంట్ అనేది లైఫ్ అనేది డిపెండ్ అవుతుంది. కాబట్టి ఎవరికైతే కొన్ని మొండు దశలు అవి నేను చెప్తాను చూడండి. రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు అంతర్దశ కానీ, శుక్రులో రాహు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు అంతర్దశ కానీ, శుక్రులో శని అంతర్దశ కానీ, శనిలో శుక్రుడు అంతర్దశ కానీ, రాహులో కేతు అంతర్దశ కానీ, కేతులో రాహు అంతర్దశ కానీ, ఇవి చాలా మొండు దశలు అనమాట. ఇలాంటి మొండు దశలు జరుగుతున్న వాళ్ళకి ఈ గోచారం ఎంత అనుకూలంగా ఉందని చెప్పినా ఉపయోగం ఉండదు అనమాట. మీరు ఖచ్చితంగా వాటికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. ఆ రెమెడీస్ ఏంటనేది వీడియో చివరిలో మనం డిస్కస్ చేద్దాం. వీడియోని కంటిన్యూగా చూడండి. అలాగే ఇవే కాకుండా ఏ దశ జరుగుతున్నా మీకు అంతర్దశలో రాహు ఉన్నా, రాహుమా దశ జరుగుతున్నా కూడా ఈ ఫలితాలు అంత సూపర్గా మీకు వచ్చే అవకాశం ఉండదు. ఈ వీడియో చూసిన తులారాశి అని మీరు సంకలు గుద్దుకున్న ఉపయోగం ఉండదు అనమాట. కాబట్టి ఇలా రాహు ఏ అంతర్దశలో ఉన్న వాళ్ళు కానీ, ఈ మొండు దశలు మనం చెప్పుకున్న మొండు దశలు జరుగుతున్న వాళ్ళు కానీ ఏం చేయాలనేది వీడియో చివరిలో చూద్దాం. ఇక ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని చూసినట్లయితే ఉద్యోగస్తులకి చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే పంచమంలో రాహు ఉండడం, షష్టమంలో శని ఉండడం, లాభంలో కేతు ఉండడం, భాగ్యంలో గురువు ఉండడం, గురువు చూస్తున్న స్థానాలు అంటే గురువు మీ తృతీయాన్ని, అలాగే మీ రాశిని, అలాగే పంచమాన్ని చూడడం వలన రాహు ఇంకా చక్కగా బలంగా మారుతాడు. శనింట్లో ఉన్న రాహువు శని బలంగా ఉండడం వలన చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి ఈ సంవత్సరం అన్ని రకాలుగా యోగించేది ఏంటంటే ఉద్యోగం, వ్యాపారం. అంటే ప్రొఫెషనల్ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం మారదాం అనుకుంటున్నారో, ఉద్యోగంలో గ్రోత్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అలాంటి ప్రయత్నాలు చేయండి, బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ప్రయత్నించండి, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే భాగ్యంలో గ్రహాలు ఉన్నప్పుడు ముఖ్యంగా ఎవరికైతే గురుమహాదశ కానీ రాహుమహాదశ కానీ ఉన్నవాళ్ళు సుఖంగా ఉన్నా లేకపోయినా కొంతవరకు విదేశాలకు వెళ్ళాలి, లేకపోతే ఉద్యోగంలో మార్పులు, ఫైనాన్షియల్గా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి ముఖ్యంగా తులారాశి వాళ్ళకి కొంతవరకు మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్లు ఏమన్నా పడితే మీరు గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా అవి మంచి ఫలితాలు తీసుకొస్తాయి. ఇక ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉండి ప్రమోషన్ల కోసం కానీ ట్రాన్స్ఫర్ల కోసం కానీ ప్రయత్నిస్తున్న వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయి. అప్రయత్నంగా కొంతవరకు ఉద్యోగాలు రావడం, ఇంక్రిమెంట్లు రావడం, ప్రమోషన్లు రావడం, లేకపోతే మీకు అప్రిసియేషన్ రావడం అనేది జరుగుతుందన్నమాట. పర్మనెంట్ అవ్వట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఆ job నుంచి మానేయడము, లేకపోతే వేరే దాన్ని చూసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి సంవత్సరం మళ్ళీ రాదు. ఎందుకంటే నాలుగు గ్రహాలు ఇంత చక్కగా అనుకూలిస్తున్నప్పుడు మంచి నిర్ణయాలు తీసుకుండి మంచి ఫలితాలు వస్తాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా గతంలో ఆగిపోయిన పనులు మళ్ళీ పునఃప్రారంభిస్తారు, వ్యాపారాలు ముందుకు వెళ్తాయి. ఈ వ్యాపారం చేయాలా వద్దా అనుకున్న వ్యాపారాలను కూడా చాలా చక్కగా ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే హోల్సేల్ రంగం కానివ్వండి, బిల్డింగు, రియల్ ఎస్టేటు, ఫైనాన్స్ వ్యాపారాలు, లేదంటే రొయ్యల చెరువులు, చేపల చెరువులు, కాంట్రాక్ట్ బిజినెస్లు, ప్రభుత్వ రంగానికి సంబంధించిన బిజినెస్లు, చిన్న చిన్న బిజినెస్లు, ఏ బిజినెస్లు అయినా సరే తులారాశి వారు అద్భుతంగా ఈ సంవత్సరం చేస్తారు. అలాగే ఫైనాన్షియల్గా కూడా ఏమైనా అప్పులు ఉన్నా, లోన్లు ఉన్నా వాటి మీద వాటిలన్నింటినీ తీర్చేసే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్ కంటే ప్రొఫెషనల్ లైఫ్ చాలా చక్కగా ఉంది కాబట్టి బాగా కష్టపడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ప్రొఫెషనల్ లైఫ్ కూడా ఇంపార్టెంట్ అనుకుంటే ప్రొఫెషనల్ లైఫ్లో కొంత మాయలా ఉంటుంది. ఎక్కువగా ఎమోషనల్గా ఉండకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మన ఎమోషన్స్ అనేవి వ్యాపారం మీద రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు ఎమోషన్స్ తగ్గించుకోండి. ఏదైనా సరే పర్సనల్ లైఫ్ విషయంలో భగవంతుడు నిర్ణయం తీసుకుంటాడు అనుకుని మీరు ఎక్కువగా ప్రొఫెషనల్ లైఫ్ మీద దృష్టి పెడితే చాలా చక్కగా ఉంటుంది. అయితే తులారాశిలో జన్మించినప్పటికీ కూడా ఎవరికైతే మనం ఇందాక మొండి దశలు అని చెప్పాం కదా, ఆ మొండి దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇంత అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళు ఏం చేయాలి, Remedies ఏం చేసుకోవాలి అనేది ఈ వీడియో చివరిలో మనం డిస్కస్ చేద్దాం. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేసరికి గురువు యొక్క అనుకూలత వల్ల భాగ్యస్థానంలో గురువు ఉండడం వలన తప్పకుండా విద్యలో రాణింపు ఉంటుంది. అయితే చదువు చదివే మిగతా వ్యవహారాలు మిగతా వ్యవహారాలు అన్నట్టుగా ఉంటాయి. మీరు డీల్ చేసే పద్ధతి నలుగురిని చాలా ఆశ్చర్యపడుతుంది అనమాట. నాతోనే ఉంటున్నాడు, నాతోనే తిరుగుతున్నాడు, నాతోనే అన్నీ చేస్తున్నాడు, వీళ్ళు ఎలా చదివేస్తున్నాడా, ఎలా మార్కులు వస్తున్నాయిరా అనుకునేలాగా మీ పద్ధతి ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎక్కడ గట్టిగా ఉండాలి, ఎక్కడ మెత్తగా ఉండాలి అనేది కూడా బాగా తెలుసుకుంటారు. గతంలో తగిలిన దెబ్బలు కానివ్వండి, వీటి నుంచి మంచి పాఠాలు నేర్చుకుని చదువు మీద కానీ, లేదంటే ఏదైనా నేర్చుకోవడం కానీ, లేకపోతే క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ వీటి మీద బాగా ఫోకస్ చేయండి. చాలా అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం. ముఖ్యంగా విద్యార్థులు అంటే only tenth class, inter, degree, పీజీలు చేసే విద్యార్థులే కాదు, లెర్నింగ్లో ఉన్నవాళ్ళు ఏదైనా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ, ఏదైనా కుట్టు మిషన్లు నేర్చుకోవడం, లేకపోతే సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకోవడం, ఏదైనా స్టాక్ మార్కెట్ అనాలిసిస్లు ఏవి నేర్చుకున్న వాళ్ళ లెర్నింగ్స్ అనమాట. తులారాశి వాళ్ళు ఏదైనా హౌస్ వైఫ్స్గా ఉన్నాం, లేకపోతే వేరే job చేస్తున్నాం, ఇంకేదైనా నేర్చుకోవాలి అనుకోవడానికి కూడా ఇది చాలా చక్కటి సంవత్సరం. ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. వాళ్ళు అనుకున్నట్టుగానే కెరియర్ డిజైన్ చేసుకోవడానికి ఇది చాలా మంచి సంవత్సరం అనమాట. ఏదైనా స్టేట్ లెవెల్లో, ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదైనా కాంపిటీషన్లో పాల్గొనాలనుకున్నా సరే ప్రయత్నించండి. ఆన్లైన్లో అయినా సరే చాలా చక్కగా ఉంటుంది. అలాగే ర్యాంకింగ్కి సంబంధించి అంటే ఈ ఎం సెట్టు, ఈ సెట్టు, ఆ సెట్టు, ఈ సెట్లు అన్ని సెట్లకి సంబంధించి ర్యాంకులు కానివ్వండి, నీట్ ఎగ్జామ్స్కి సంబంధించి కానివ్వండి, బాగా కష్టపడండి. మీరు ఫిఫ్టీ పర్సెంట్ కష్టపడితే ఖచ్చితంగా టైం బాగుంది కాబట్టి మిగతా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ భగవంతుడు ఇస్తాడు. మంచి ర్యాంకులు రావడం, మంచి సీట్లు రావడం చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా గతంలో తెచ్చిన అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన మద్దతు లభిస్తుంది. కౌలు రైతులకు కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. రొయ్యల చెరువులు, రేపల చెరువు, చేపల చెరువులు రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే తులారాశిలో జన్మించి మనం ఏదైతే మొండి దశలు చెప్పుకున్నామో వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు వచ్చే ప్రసక్తే ఉండదు. వాళ్ళు ఖచ్చితంగా ఆ దశలో అంతర్దశకు సంబంధించిన రెమెడీ చేసుకుంటేనే ఆ ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. వాటికి Remedies ఏం చేయాలనేది వీడియోలో ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం. ఇక ఈ సంవత్సరంలో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఎవరైతే పబ్లిక్లో ఉంటారో, అది మూవీస్ కావచ్చు, టీవీ సీరియల్స్ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఇలా పబ్లిక్లో ఉంటారో వాళ్ళందరికీ ఎలా ఉండబోతుంది అంటే, ముఖ్యంగా పబ్లిక్ రిలేషన్స్ కానీ ఈ వీటికి సంబంధించిన సాంకేతిక రంగానికి సంబంధించి రాహు అనుకూలంగా ఉండాలి. ఈ రాహు అనుకూలంగా ఉండడం, గురుదృష్టి కూడా రాహు మీద ఉండడం, రాహు ఉన్న స్థానమైన కుంభరాశికి సంబంధించి శని కూడా అనుకూలంగా ఉండడం వలన ఈ తులారాశిలో జన్మించిన వాళ్ళంటేనే న్యాచురల్ బోర్న్ యాక్టర్స్ అనమాట. అయితే వీళ్ళకి ఏంటంటే కొంతవరకు డబ్బు, ఫేము వచ్చినప్పుడు వెంటనే వీళ్ళు అలవాట్లు, డిజైర్స్ తీర్చుకోవాలి, ఇలాంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. డార్క్ సైడ్ ఏదైతే ఉందో వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కెరీర్ అయితే సూపర్గా వెళ్తుంది. అన్ని రకాలుగా కూడా ఎవరికి లేనంత గుర్తింపు కానీ, ఎవరికి రానన్ని ఆపర్చునిటీస్ కానీ తులారాశిలో జన్మించిన మేల్ ఫీమేల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వస్తాయి. అయితే డార్క్ సైడ్ కూడా వెనకాల వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే లాభంలో కేతు ఉన్నప్పుడు ఒక్కసారిగా ఫలితాలు పాజిటివ్ చేయొచ్చు, నెగిటివ్ చేయొచ్చు. కానీ ఏదైనా సరే జరిగినప్పుడు దానికి పెద్దగా కంగారు పడకుండా ఆలోచించి ఏం చేస్తే ఈ సమస్య నుంచి మనం బయటపడతాం దాని మీద దృష్టి పెట్టండి. అంతే తప్ప ఎక్కువ డ్రింక్ చేసేయడం, లేకపోతే ఇష్టమైన ఇష్టం వచ్చినట్టుగా ఏమైనా వేరే వాటికి అలవాటు పడిపోవడం వలన ఇంకా దిగజారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. టైం బాగుంది కాబట్టి ఎంత ఫేమ్ పెంచుకుంటారో అంత ఫేమ్ పెంచుకోవాలి. ఎంత మీరు పబ్లిక్లో ఎక్స్పోజ్ అయితే అన్ని ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు ఓడిపోయిన వారికి కూడా మంచి పదవులు లభించడం, వాళ్ళకి గుర్తింపు లభించడం, మీరు ఎవరి మీద ఫైట్ చేసి ఓడిపోయారనేది అధిష్టానం గుర్తించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే నామినేట్ పదవులు రావడం కానీ, ఆ ఏరియాలో మీకు ఏదైనా మంచి పార్టీ నాయకుడనో లేకపోతే పార్టీకి సంబంధించిన పదవులు రావడం అనేది జరుగుతుంది. లేకపోతే పార్టీని యూజ్ చేసుకుని ఫైనాన్షియల్గా ముందుకు వెళ్దాం అనుకున్న వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో వర్క్ చేస్తున్న కళాకారులందరికీ కూడా తులారాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అవార్డులు, రివార్డులు ఇలాంటివన్నీ కూడా మంచి విజయావకాశాలు, డైరెక్టర్లకి మంచి ఛాన్సులు, మంచి హిట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీరు మనం ముందు చెప్పుకున్నాం కదా, ఆ మొండి దశలో అంతర్దశలు జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ దశ ఏదైతే దశ ఉందో దాని అంతర్దశ ఉందో దానికి జపాలు చేయించేయాలి. ఎవరికైతే రాహు ద అంతర్దశలో ఉన్నా లేకపోతే మనం చెప్పుకున్న మొండి దశలో ఉన్నా వాటికి జపాలు చేయిస్తేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం కానీ, ఏదైనా అమ్మవారి ఆరాధన చేసుకోవడం కానీ, అలాగే రాహుకాలంలో నియమాలు పాటించడం కానీ, రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం కానీ, ఒక పదకొండు శనివారాలు మినువులు దానం ఇవ్వడం కానీ చేయడం వలన ఇంకా రాహు బలపడి, ఎందుకంటే కలియుగంలో ఎక్కువగా మనకి నెగిటివ్ చేసేది, మనం బాధలు పడడానికి కారణమైనది రాహుగ్రహం. కాబట్టి రాహువుని ప్లస్ చేసుకోవడానికి, రాహువుని కంట్రోల్ చేయడానికి అనుకోండి, ఎంత రాహువుకు సంబంధించి అమ్మవారి ఆరాధన చేసుకుంటే అంత మంచి ఫలితాలు తులారాశి వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది.